Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇవాళ నేను చేస్తున్న recipe గోంగూర శనగపప్పు కూర ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ కర్రీ చేయటానికి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాక అప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. స్పూన్ మినప్పప్పు. నాకు విండోలో నుంచి సన్లైట్ రావటం వలన కొంచెం లైటింగ్ ఎక్కువ ఉంది. ఈ ఒక్క వీడియోకి కొంచెం ఇగ్నోర్ చేయండి. పచ్చిశనగపప్పు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పప్పులు అవి బాగా వేగిపోవాలి. స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ అది మనం బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, చామదుంపలు ఫ్రై, అరటికాయ ఫ్రై అలాంటి ఫ్రైస్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను దీంట్లో ఎండుమిర్చి అది ఏమీ వేయను. ఇప్పుడు బాగా వేగిపోయినాయి కదా, వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారినాక పౌడర్ చేసుకుంటాను. నేను ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్తోనే కర్రీ కూడా ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంత ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలని అనుకోవద్దు. స్టవ్ పై సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేనైతే ఇలా చేసుకుంటాను.
బట్ అందరూ చేసేది సేమ్ ప్రొసీజరే, ఒక్కొక్కరిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అది హాఫ్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. నేను పెద్ద సైజు టమాటాని ఒకటి వేసుకున్నాను. అలాగే ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుంటాను. బట్ గోంగూర కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఈలోగా నేను శనగపప్పును కూడా ఒక 3 గంటల ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే ఒక 2 కట్టల గోంగూరను కూడా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని వేసుకుంటున్నాను. నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ శనగపప్పు నానబెట్టుకున్నాను. ఈ శనగపప్పు ఏమి ఉట్టి నానబెట్టుకున్న శనగపప్పే, కుక్ చేసుకుంది ఏమీ కాదు. ఇప్పుడు కూరకు సరిపడా పసుపు, అలాగే ఉప్పు. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని అన్నీ మగ్గిపోయినాయి టమాటా అవి కూడా. గోంగూర అది యాడ్ చేసుకోవటమే. నేను 2 కట్టలు గోంగూర వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే గోంగూర అది మగ్గిపోతుంది కాబట్టి మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా తొందరగా కుక్ అయిపోతుంది గోంగూర. చూసారా, అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని బాగా టమాటా కూడా బాగా ఉడికిపోయింది. మనం గరిటతోనే ఆకంతటిని మ్యాష్ చేసుకుంటే చాలు. చూసారు కదా, గోంగూర కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను కదా, పప్పులు అవి అన్నీ వేయించుకొని ఇప్పుడు అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను పౌడర్ని. నేను వేయించుకున్న పౌడర్ మొత్తం వేయలేదు, ఓన్లీ ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకున్నాను. పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పోసుకొని మనం బాగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందాకంతా ఆకులాకులుగా ఉంది, ఇప్పుడు బాగా కలిసిపోయింది, గుజ్జు కూరలాగా తయారైంది.
నేను సాల్ట్ సరిపోలేదని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అర చెంచా మెంతి పొడి కూడా వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అది కూడా అంత పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే గోంగూర శనగపప్పు కూర రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.